మీరు ఎన్నిసార్లు అప్లై చేసిండ్రు?
వెల్ఫేర్ మర్చిపోండి. ఆడ మన ఫోన్ నంబరు వాళ్ళ తల్లిది కానీ వాళ్ళ బంధువులు ఎవరిదైనా రాసుకొని నోట్ చేసుకోండి. మా వాళ్ళు ఇదే మీరు ఎప్పుడు వస్తే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. ఒకసారి వచ్చినప్పుడు తోలుకొని కలర్ తీసుకెళ్ళండి.
నోట్ చేసుకొని
కలర్ తెలియకపోతే వాళ్ళకి తెలియజేయండి. ఓకే, రైట్. మరి గ్యాస్ డబ్బులు కూడా వచ్చాయి. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది మా ప్రభుత్వం.
సార్ ఇట్లా చూడండి
మాట చెప్పిన ప్రకారం 1వ తారీఖే మీ దగ్గర వాలంటీర్లు వీళ్ళు ఎవరు కూడా సచివాలయం డబ్బులు తీసుకోవడం లేదు కదా, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు. 500 ఇస్తే నీకు 1000 రూపాయలు ఉంటుంది. ఇంకా
అంతా లోపల పెట్టేస్తారు రూపాయి.
అప్పుడు బాగుందే ప్రభుత్వం, ఇప్పుడు బాగుందా? ఎవరు ఇస్తున్నారు ఈ పింఛన్ లేదా? అప్పుడు 3000కి 4000 ఇస్తామని ఇస్తున్నామా, ఇవ్వడం లేదా? అప్పుడు వాడు 3000 జగన్ ఏమన్నాడు ఆ రోజు? అప్పుడు అతను జగన్ ఏమన్నాడు, మీకు 2000 3000 చేస్తా అని చెప్పి 250 250 పెంచినాడు.
పెంచుతా పోతాను నేడు.
ఓకేనా, సంతోషంగా ఉన్నావా? రైట్. మరి మీకు సిలిండర్లు పడుతున్నాయా?
సిలిండర్ పడలేదు సార్. ఇది
ఏంటి ప్రాబ్లం?
తల్లికి వందనం కూడా పడలేదు సార్. ఒకసారి ఎలిజిబుల్ అయింది, మళ్ళా ఏమేమో
ఎందుకు తల్లికి వందనం మళ్ళీ? బాబు పక్క జరుగు మీరు.
వెల్ఫేర్ అనేది
ఒకసారి ఎలిజిబుల్ అయింది సార్.
అమ్మ మీరు ఇటు రండి మా. మీరు ఇంకొక అమ్మాయి ఇద్దరికి పడిందా? దా రండి. సంతోషంగా మాట చెప్పిన ప్రకారం ఇద్దరికి ఇచ్చినామా? మా ప్రభుత్వం వస్తే నాకు చంద్రబాబు గారు. దా తల్లి.
ఇట్లా చూడండి సార్.
చంద్రిక అమ్మ బట్టలు కొనిచ్చిందా? కొత్తవి డబ్బులు తీసుకుని పక్కన పెట్టిందా? చెప్పాలా? బట్టలు కొనిచ్చిందా? కొనీలే, డబ్బులు ఎత్తి పెట్టింది నీకోసమే. నీకోసమే కదా డబ్బులు ఎత్తి పెట్టేది. హ్యాపీగా ఉందా ఇప్పుడు? ఏమో మాట ఇచ్చిన మీకు సిలిండర్ డబ్బులు పడినాయా? అన్ని పడినాయి. ఇప్పుడు అప్పుడు ఆ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు మా ప్రభుత్వం బాగుందా? సంతోషంగా ఉన్నారా? ఓకే మా, thank you.
ఎందుకు సార్?
కొట్టినావు ఛాన్స్ పట్టుకో అమ్మ కోటి. దా
దగ్గర రండి. సార్ ఇట్లా చూడండి సార్, ఇట్లా చూడండి sir.
ఏం నవ్వుతున్నారా? డబ్బులు పడినాయని
Ready sir. Sir ready sir. Okay.
అమ్మ డబ్బులు ఇచ్చింది ఖర్చులకు. ఎవరు ఇచ్చినారు మీకు డబ్బు?
చంద్రబాబు గారు సిలిండర్ మీ ఉంటే వాళ్ళకి పోయింది. మేఘన ఇద్దరికి పని తల్లికి వందనం.
మా పిల్లల వయసు 62 ఏళ్ళు పెట్టి
ఏం పేరు?
ఒక్కరో సైడ్ అన్న.
ఎవరు? నీ పేరు? అరే లెక్కలు మళ్ళీ రాసుకురా. మా డబ్బులు దగ్గర మా డబ్బులు మాట్లాడు. డబ్బులు పడినా తల్లికి వందనం పడిందా? ఓకే. అమ్మ నీకేం కొనిచ్చింది డబ్బులు పడినాక? బుక్స్, బట్టలు కొనిచ్చిందా?
సార్ ఇట్లా చూడండి సార్.
4000. అందరికీ నమస్కారం. ఈరోజు మైదుకూరు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉంది, ఇంటింటికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల మీద ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో సుపరిపాలనలో తొలి అడుగునేటువంటి కార్యక్రమాన్ని నిలబెట్టాము. ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటి దగ్గరికి వెళితే వారు ఒకటే చెప్తా ఉన్నారు ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో, ఆ రోజు ఏదైతే కూటమి ప్రభుత్వం నమ్మి మేము ఓట్లేసామో మా ఆశీర్వాదంతో ప్రభుత్వం వచ్చింది, మీరు కూడా మాకు అదే విధంగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు మాట ఎన్నికలకు ముందు ఏదైతే 2 నెలల బోనస్ 7,000 రూపాయలు, ప్రతి నెల 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి మాట చెప్పారో ఆ మాట ఇచ్చిన ప్రకారం కూడా ఈరోజు మేమందరికి కూడా వారికి ఈ పింఛన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిలిండర్లు కూడా ఉచిత సిలిండర్లు ఇస్తామన్నాం ప్రతి ఇంటికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం ఇస్తామన్నాము. తల్లికి వందనం కూడా ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చాలా చోట్ల కొన్ని గ్రామాలలో ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు ఉండే వాళ్ళు కూడా ఆ తల్లి కళ్ళల్లో ఆనందం చూస్తే మేము ఊహించలేదు ఈ ప్రభుత్వం ఇంత డబ్బులు ఇస్తాదా, మమ్మల్ని ఈ విధంగా ఆదుకుంటుంది అని చెప్పి వారి కళ్ళల్లో ఆనందం చూస్తే మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా ఏదైతే మేము రేపు అన్నదాత సుఖీభవ రేపు చెప్పిన ప్రకారమే రేపు కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇవ్వబోతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంతో అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వబోతా ఉన్నాం. సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు సమపాలలో చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు చిత్తశుద్ధితో ఉంది. అభివృద్ధిని కాంక్షిస్తా ఉన్నాము, అదేవిధంగా సంక్షేమాన్ని చూస్తున్నాము. రాక్షస పాలన మాదిరిగా మా దగ్గర లేదని కూడా తెలియజేస్తా ఉన్నాము.
ఇక్కడ రాజకీయాలు ఎన్నికల వరకే మా నాయకుడు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, ఎన్నికల వరకే మనకు రాజకీయాలు. దీంట్లో వైసీపీ పార్టీ, ఇంకొక పార్టీ, వేరే పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అనేది లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. కాబట్టి ఎక్కడ కూడా ఈ కోతలు పెట్టడం కానీ తీసివేయడం కూడా జరగదు. కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లు కూడా ఇస్తున్నాము. అర్హులకైన సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా గత ప్రభుత్వం ఏం చెప్పారు? 2000 రూపాయల నుంచి 3000 చేస్తామన్నారు. ఆ రోజు మాట ఇచ్చి మర్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వము మళ్ళీ 250 రూపాయల మాదిరిగా కంతుల వారికి ఇచ్చారు. ఆ రోజు వారు చెప్పినది అమ్మఒడికి వచ్చేసి అప్పుడు అమ్మఒడి అనే పేరు పెట్టి ఆ రోజు కూడా ప్రజలను మోసం చేశారు. ఎందుకంటే ఆ రోజు ఇద్దరికి ఇస్తామని చెప్పి ఎవరైతే చెప్పారో ప్రభుత్వంలో నాడు ఉన్నటువంటి నాయకులు, అది కూడా ఒక్కరికే ఇవ్వడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ వారి వాళ్ళకు మాట్లాడే అర్హత లేదు. మళ్ళీ వాళ్ళు అంటున్నారు మేము ప్రజల వద్దకు వెళ్తామని. ప్రజలు ఇప్పటికే మీకు బుద్ధి చెప్పారు. 151 సీట్లు ఇస్తే కేవలం 11 సీట్లకే పరిమితమై మీరందరూ ప్రతిపక్ష హోదా దక్కని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే అర్హత లేదు. ప్రజల తరపున పోరాడాల్సింది గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా ప్రభుత్వ డబ్బులు తీసుకుంటున్నారు. ప్రభుత్వ డబ్బులతో ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీతాలు తీసుకుని అక్కడికి వచ్చినటువంటి అసెంబ్లీ సమావేశాలకు రాకుండా పారిపోయినటువంటి వాళ్ళు ఈ రోజు మమ్మల్ని విమర్శిస్తా ఉన్నారు. ఈరోజు ఏ విధంగా ఎందుకు నువ్వు రోడ్ల మీదకి వస్తా అంటున్నావు, మళ్ళీ ఈరోజు పాదయాత్ర మొదలు పెడతా అంటున్నావు, దేనికోసం పాదయాత్ర? ప్రజలు తిరస్కరించి మిమ్మల్ని పంపించేశారు. ఇంకా నీవు అర్హుడివి కాదు, నీకు ప్రతిపక్షం కూడా ఇవ్వము అని చెప్పిన ఆ నాయకుడు మళ్ళీ ఈరోజు రావడం అనేది ప్రజలంతా కూడా సిగ్గుతో తల వంచుకోమని చెప్తున్నారు వాళ్ళను. ఈరోజు ఎక్కడ ఈ రాష్ట్రంలో చూస్తే గంజాయి పరిపాలన, గతంలో రౌడీ పరిపాలన. ఈరోజు గంజాయి వాళ్ళు అమ్మిన వాళ్ళను రౌడీలను పరామర్శించడానికి పోయి రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొడుతూ పరిపాలనకు అన్నిటికీ కూడా అడ్డంకులు పెడుతూ ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలకు దిగాలని రెచ్చగొట్టాలని మళ్ళీ మొదలు పెట్టారు. ఒక రౌడీ రాజకీయాన్ని నమ్ముకుంటే ప్రజలు కూడా క్షమించరని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల మద్దతుతో వచ్చినటువంటి పార్టీ మేము, కూటమి పార్టీ. ఏదైతే మేము ఈరోజు రైతులకు సంబంధించినంత వరకు కూడా రైతులకు కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రోజు మీరు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఆ రోజు కూడా ఆ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు ఈరోజు వాటి అన్నింటిని కూడా రద్దు చేసి గవర్నమెంట్ ఫోటో పెడుతున్నాం. గతంలో ఎవరికైనా పిల్లలకు స్కూల్ బ్యాగులు ఇస్తే జగన్ రెడ్డి గారి ఫోటో, ఆఖరికి కోడిగుడ్ల మీద కూడా ఆయన ఫోటో, చిక్కీల మీద ఫోటో, బ్యాగుల మీద ఫోటో, ప్రతి దాని మీద ఆయన ఫోటోలు తీసుకుని ఫోటోల పిక్చర్ పెడితే ప్రజల ఫోటోలు లేకుండా చేసినారు.
ఈరోజు మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు ఆ రోజు పరిగెత్తుకొని పారిపోయినాయి. ఈరోజు పరిశ్రమలు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు మేము పెడతామని చెప్పి ఈరోజు పరిగెత్తుకుంటూ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో అటు ప్రధానమంత్రి గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే 8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. ఎయిర్పోర్ట్స్లో కానీ పోర్ట్స్లో కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అన్నీ జరుగుతుంటే కూడా కరపత్రికను అడ్డం పెట్టుకుని ఈరోజు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు ఎన్ని అన్నా కానీ కూడా ప్రజలు మా తరఫున ఉన్నారు, ప్రజలు మాకు సంఘీభావం చెప్తా ఉన్నారు. ఇప్పుడే ఈరోజు ఉదయం, ఇప్పుడు సాయంకాలం నుంచి ఒక గంట సేపు తిరిగాం కాలనీలో. ఏ కుటుంబంలో అడిగినా వారి సంతోషానికి హద్దులు లేవు. ప్రతి తల్లికి ఆనందంగా ఉంది. సిలిండర్ అదేవిధంగా రేపు ఆర్టీసీది ఆగస్టు 15వ తారీఖు ఏదైతే చెప్పామో మా సోదరుని మళ్ళకందరికి కూడా, మహిళలకందరికీ ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా పోలవరాన్ని కంప్లీట్ చేయబోతున్నాము. రాజధానిని పరుగులు పెట్టిస్తున్నాం. ఆఖరికి రాజధాని రాష్ట్రం ఏది ఉందంటే ఆంధ్రప్రదేశ్. ఒక అనాథగా మిగిలిపోయినాం. ఎవరైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళి మీ రాజధాని పేరు ఏదని అడిగితే రాజధాని పేరు కూడా చెప్పుకోలేకుండా పోయినటువంటి రాష్ట్రాన్ని చేసి ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. అన్యాయంగా అన్నా క్యాంటీన్లు మూసేపించారు. మళ్ళీ ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ ఉన్నాము. ప్రతిదీ ఏది తీసుకున్నా అదేవిధంగా లోకేష్ బాబు గారు విద్యారంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. విద్యా వ్యవస్థను మార్పులు తీసుకొచ్చి వాళ్ళకు ఏదైతే విద్యార్థులకు అవసరమైనటువంటి విద్యనుందో వాటన్నిటిని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో గంజాయి రాష్ట్రం, గంజాయి ఎక్కడ దొరికిందంటే ఆంధ్రప్రదేశ్ కేర్ ఆఫ్. ఈరోజు గంజాయి లేని రాష్ట్రంగా మార్చాం. ఏ విధానంలో తీసుకున్నా మా ప్రభుత్వము అన్నీ కూడా సకలంగా మేము అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నాం. సుపరిపాలన ఇస్తూ ఉన్నాము. ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడ లా అండ్ ఆర్డర్లు లేవు. గతంలో ఏ గ్రామంలో చూసినా కక్షలు కార్పణ్యాలు రెచ్చగొట్టేవాళ్ళు. ఈరోజు మా నాయకుడు చెప్తా ఉన్నాడు, మీరు కూడా తప్పులు చేయొద్దు, గ్రామాలలో ఎక్కడ కూడా చేయొద్దు, దౌర్జన్యాలకు పాల్పడకండి అనేటువంటి సిద్ధాంతంతో పెట్టుకొని మా నాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కూడా బ్రహ్మాండంగా కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు కలలు ఏదైనా కనాలనుకుంటే ఎన్ని కలలు కన్నా మళ్ళీ తిరిగి వచ్చేది మాత్రం ఉండదని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి నాయకులకు, అదేవిధంగా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకు, విలేకరులకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.